యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. మనం చురుగ్గా లేకపోతే కనుక సాతాను చురుగ్గా ఉంటాడు. వాడు మనం శోధిస్తాడు, లేదా మనకి ఏదో రకంగా మనకి హాని చేసే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఎప్పుడైనా సరే దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా చురుగ్గా ఉండాలి. ఆత్మలో చురుగ్గా ఉండాలి, ప్రార్థనలో చురుగ్గా ఉండాలి, అన్ని విషయాలు కూడా ఆత్మీయమైన అన్ని విషయాలు కూడా చురుగ్గా మనం ఉండాలి. మరి పాముల వివేకం వివేకంతో ఉండాలి ఎప్పుడు కూడా. ఆ చురుగ్గా లేకపోతే కనుక వాడు చురుగ్గా ఉండి మనల్ని ఏదో రకంగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇంకా ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని సాతాను ఎప్పుడు కూడా మన కాళ్ళ కింద మరి అనగదొక్కపడాలి. ఎప్పుడు కూడా ప్రతి దినం కూడా మన కాళ్ళ కింద ఉండాలి ఉండాలి తప్ప వాడు తల ఎత్తటకి ఎంత మాత్రం లేదు. అందుకని మనం ఏం చేయాలి? కాళ్ళ కింద ఉండాలంటే ఏం చేయాలంటే మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. ఉదయం తెల్లవారుజామున ప్రా లేచి ప్రార్థన చేయాలి. నిద్ర ఏమి మనకు లేమి కలగదు. అవసరమైతే పగలు ఒక గంట నిద్రపోవచ్చు. రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయడం దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి తెల్లవారుజామున లేచి ప్రార్థన చేస్తే ప్రశాంతంగా ఉంటుంది, చక్కటి ప్రార్థన వస్తుంది. ఆ తర్వాత మరి దినమంతా మనకు వీలు పడిన కొద్ది ప్రార్థన చేసుకోవాలి. బాగా పాటలు పాడుకుంటూ ఉండాలి, పాటలు పాడుకుంటూ ఉండాలి. తర్వాత ఇది వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండాలి. ఈ విధంగా మనం అన్నీ చేస్తున్నప్పుడు మరి దేవుని సన్నిధి మన గృహాల్లో ఉంటుంది. మరి సాతానికి ఎక్కడ కూడా చోటు ఇవ్వకూడదు. టీవీల ద్వారా, ఫోన్ ద్వారా ఎక్కడ కూడా వ్యర్థమైన రాకుండా, అపవిత్రమైన రాకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. సినిమాలు, సీరియల్స్ ఇవేవి రాకుండా చూసుకోవాలి. అప్పుడు మన గృహంలో దేవుని సన్నిధి ఉంటుంది. వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా చేస్తున్నట్లయితే దేవుని సన్నిధి మన మధ్య ఉంటుంది. సాతాను వాడు రావాలంటే వాడు భయపడతాడు, వణికిపోతాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. సాతానికి నచ్చంది ఏంటంటే ప్రార్థన నచ్చదు, వాక్యం చదువుతుంటే వాడికి నచ్చదు, పాటలు పాడుతుంటే నచ్చదు. కాబట్టి సాతాను నచ్చనన్ని మనం చేస్తే కనుక వాడు మన దరిదాపులకి ఎంత మాత్రం వాడు రాలేడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఇదే సాతానికి విరుగుడు. ఈ విరుగుడు ఉంటే మరి ఇంకా వాడు దరిదాపులకి ఎంత మాత్రం రానే రాడు. మరి పాముకు ఒక విరుగుడు ఉంది, చాలామంది తెలియకపోవచ్చు. వేసర వేరు అంటారు. వేసర వేరు అంటే ఒక సన్నపాటి వేరు ఉంటుంది. ఆ వేరు కనుక మన గృహాల్లో ఉంటే కనుక పాము దరిదాపుల కాంపౌండ్ కూడా రాదు. అంతేకాదు మన దగ్గరికి అసలు కాటేటి కూడా కాటు వేయలేదు. దాని పవర్ అంతా పూర్తిగా అణిగిపోతుంది. అది పాములు దాని దగ్గర వేళలో మధ్యలో పెట్టుకుని దానికి వాసన చూపిస్తే అది పారిపోతుంది, దగ్గర రాదు. ఆ విధంగా మనం సైతాన్ని మరి ఎల్లగొట్టాలి మన ప్రార్థన ద్వారా, మన యొక్క స్తుతి ద్వారా. ఈ విధంగా మనం సైతాన్ని అణిచివేయాలి. వాడు ఎంత మాత్రం తల ఎత్తలేడు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఎటువంటి పరిస్థితులు మీరు ప్రార్థన ఎంత మాత్రం కూడా వెనక పెట్టొద్దండి. వెనక పెడితే ఉన్న ఒక్క సమస్య రకరకాల సమస్యలు తీసుకొచ్చి మనల్ని ఇబ్బంది చేసి మనం దేవుని దగ్గర రాకుండా చేస్తాం. దేవుడి మాట మీకు అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.